అయ్యా ఓకే.
నా పేరు నాగేశ్వరరావు, బేడ బేడ బుడగ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మా బేడ బుడగ సంఘం మామూలుగా వచ్చే రెండు వేల పద్నాలుగు రెండు వేల రెండు వేల ఎనిమిదికి ముందు మాకు ఎస్సీ సర్టిఫికేట్లు ఉంటున్నవి. కానీ రెండు వేల ఎనిమిది తర్వాత కొంతమంది స్వార్థ నాయకుల ద్వారా మా రిజర్వేషను తగ్గించడం జరిగింది. దానివల్ల మాకు చాలా అన్యాయం జరిగి మేము చాలా పోరాటాలు చేసి మా అధ్యక్షుడు యలమర్తి మధు గారు పాదయాత్ర, సైకిల్ యాత్ర ఇటువంటివన్నీ చేసి మేము అన్ని పోరాటాలు చేసి తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు కూడా చంద్రబాబు నాయుడు మాకు ఒక మీటింగ్ పెట్టి అమరావతిలో మాకు హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత కొన్ని పార్టీలు మళ్ళీ అధికారంలోకి వచ్చి మాకు న్యాయం చేస్తామని చెప్పి తర్వాత చేయలేదు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పురంధరేశ్వరి వీళ్ళందరూ కలిసి కూడా మాకు న్యాయం చేసే విధంగా నిన్న పార్లమెంట్ నిన్న అసెంబ్లీలో క్యాబినెట్లో వచ్చేసి మా సమస్యను ఆమోదముద్ర వేసి పార్లమెంట్కి పంపిస్తామని చెప్పిన దానివల్ల మా హక్కుల పోరాట సమితి తరఫున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ఎంఎస్ రాజు గారికి, మా అధ్యక్షుడు యలమర్తి మధు గారికి మేము శుభాభినందనలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము ఒక మీడియాకు ఇవ్వడం జరిగింది.
మీ పేరు చెప్పిన
నా పేరు నాగే
మీ పేరు చెప్పు.
నా పేరు వెంకటేష్, కప్పెర వెంకటేషు, రాష్ట్ర జాయింట్ సెక్రటరీని. nellore జిల్లా బేడబుడగ జంగం హక్కుల పోరాట సమితి యలమర్తి మధు గారి నాయకత్వంలో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఇక పవన్ కళ్యాణ్ గారు, ఎంఎస్ రాజు, జెన్ని రమణయ్య, నిమ్మల రామనాయుడు గారు కూడా మా గురించి ఎన్నో అసెంబ్లీలో కూడా ఎన్నో మా గురించి కూడా లేవనెత్తడం కూడా జరిగింది. బేడబుడగ జంగాలకు అన్యాయం జరుగుతుంది. ఎస్సీలో ఉండాల్సిన వాళ్ళు ఈ రోజున ఏది కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ లేకుండా అయిపోయింది వాళ్ళకు అని కూడా చెప్పడం కూడా జరిగింది. మా అధ్యక్షులు యలమర్తి మధు గారు సైకిల్ యాత్రలని, ఆమరణ నిరాదీక్షలని, రిలే నిరాదీక్షలని, ఇలాంటి పాదయాత్రలని ఇలాంటి ఎన్నో చేయటం వలన ఈ రోజున ఈ యొక్క ప్రభుత్వానికి, ఈ కూట ప్రభు కూట కూట ప్రభుత్వానికి గుర్తింపు మేము పడడం పడినాం కాబట్టి ఈరోజు కూడా ఎస్సీలో ఒక వన్ పర్సెంట్ కమ్యూ రిజర్వేషన్ ఇస్తామని వాళ్ళు తెలియపరిచారు. కాబట్టి మాకు ఈరోజు ఎంతో ఆనందంగా అంబేద్కర్ భవనం దగ్గర మీటింగ్ ఏర్పాటు చేశాం కాబట్టి ఎంతో ఆనందంగా పాలాభిషేకం చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ పాలాభిషేకం చేశాము. ఈరోజు కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. తొందరగా మాకు ఎస్సీ సర్టిఫికెట్లు ఎస్సీలో చేర్చి మాకు మా జీవితాలు కొత్త జీవితాలు మార్పు రావాలని మేము కృషి కోరుతున్నాం. ఈ ప్రభుత్వం ఇదే విధంగా చేస్తే ఈ ప్రభుత్వాన్ని మేము రుణపడి ఉంటాం. మళ్ళీ మళ్ళీ కూడా ఈ టీడీ ప్రభుత్వాన్ని మేము ఓట్లేసి మళ్ళీ కూడా వాళ్ళని ముఖ్యమంత్రిగా చేయాలని మా కోరిక. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ ధన్యవాదాలు.
కొండలు కావలి గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు పదే పదే మనస్పూర్వకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ చెప్పేది ఏంటంటే, గత నాలుగైదు సంవత్సరాలుగా మా నాయకుడు యలమర్తి మధు గారు ఎన్నో మీటింగులు పెట్టి, ఎన్నో కార్యక్రమాలు చేసి, ఎన్నెన్నో పాదయాత్రలు చేసి ఇంతకాడికి తెచ్చారు. తెచ్చిన దానివల్ల ఎక్కడ మేము బోర్డులు పెట్టినా, ఎక్కడ మేము కార్యక్రమాలు జరిపినా మీకు రావు చేయవు అని ఎంతోమంది హేళన చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎంతమంది ఉన్నా మన ప్రయత్నం మనకు తప్పనిసరిగా జరుగుతుందనే ఆశతో ఇంతవరకు మేము వచ్చాం. ఇప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసి ఏకగ్రీవంగా మీకు న్యాయం జరుగుతుందని చెప్పిన చంద్రబాబు నాయుడికి కానీ లోకేష్ గారు కానీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎప్పటికీ వాళ్ళకు రుణపడి ఉంటాం. ఇదే విధంగా పాలాభిషేకం చేస్తాం. కాబట్టి మా ఒక క్యాస్ట్ను మాకు ఉపయోగపరిచి మమ్మల్ని ఎస్టీ రిజర్వేషన్ చేయించి ఎస్సీ రిజర్వేషన్ చేపించి మమ్మల్ని మాత్రం ఆదరిస్తే ఏళ్ల కాలం కూడా ఆ పార్టీ.